This possible. Narendra Modi as the Prime Minister, but Nirmala Sitharaman as the Finance Minister made this possible. India is the fastest growing economy in the world. In 195 countries, there are 195 Finance Ministers. She is the best, and she has performed. And this is a fact. Ma'am, we request you to please address the gathering by lowering taxes, increasing revenue. That's another magic she has done. ke Namaskaralu, Honourable Chief Minister, and Honourable and respected Former Vice President of India, Padma Bhushan, Padma Vibhushan, Members of Parliament, Dr. Dagpati Gurandeshwaregi, and also Sri Bharadji, And the author of this book. Dagupati Venkateshwar Rao, and uh, very enthusiastic Vishakhapatnam uh, citizens who have come for this program. My namaskaram to all of you. All. I feel extremely honored to have uh, been invited for this particular program. I think it's almost unusual for somebody who's been in active political life for a very long time. To engage in a very academic activity, that is to write a book. Write any book is one thing, which he's already done about four or five of them. <clears throat> but to write history is not easy, easy at all. To write history requires a lot more rigor, it requires a lot of intensive study i think it was aristotle who once said, and uh, i'm not sure about the exact words, but he said history, actually it's about the unchanged. that is why you also have people who say history is normally written by the victors. గెలుపు ఎవరికి పొందారో ఎవరు గెలు గెలిచారో వాళ్ళు వల్ల రాయబడినది హిస్టరీ దాంట్లో మంచివి ఉంటాయి చెడు ఉంటుంది మంచి ఏంటి గెలిచిన వాళ్ళు రాసినప్పుడు వాళ్ళ తరపున జరిగిన మంచిలన్నిటినీ కూడా హిస్టరీలు రాస్తూ వస్తారు కానీ అన్చేంజ్డ్ అది హరిస్టాటల్ అన్చేంజ్డ్ ఇట్ రిమైన్స్ దేర్ ఇట్ ఇస్ అన్చేంజ్డ్ నో బడీ కెన్ చేంజ్ ఇట్ వాట్ హ్యాపెండ్ హ్యాపండ్ బట్ దాన్ని రాస్తున్నవాడు గెలిచిన వాడైతే ఈ రైట్ సిట్ ఇన్ వన్ గ్లోరియస్ వే బట్ దెర్ ఆర్ అదర్స్ వర్ నాట్ పార్ట్ ఆఫ్ ద విక్టోరియస్ వాళ్ళు వాళ్ళని డిఫరెంట్ లాంగ్వేజెస్లో వాళ్ళ డిఫరెంట్ ఇంటర్ప్రిటేషన్లో హిస్టరీని రాస్తారు దాన్ని తరతరాలుగా చెప్తారు సబ్బాల్టర్న్ హిస్టరీ అంటారు ఇంటర్ప్రిటేటివ్ డిఫరెన్స్ అంటారు సో హిస్టరీ బుక్ రాయడం అనేది చాలా కఠిన కఠినమైన ఎక్సర్సైజ్ ఇట్ కెనాట్ రిసీవ్ రెడీ అక్సెప్టెన్స్ బై ఎవ్రీబడి సో మెజారిటీ హిస్టరీ రాసేవాళ్ళు చాలా సంకోచించి రాస్తారు కొన్ని అంశాలు రాస్తారు అన్ని అంశాలు రాయరు కానీ అక్కడ కూర్చున్నప్పటికీ నాకు అనిపించింది ద టైటిల్ ఆఫ్ ద బుక్ ఇస్ ఇట్స్ అ గ్లిమ్స్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ గ్లిమ్స్ అనేది ఎందుకు చెప్తున్నారంటే ఇంత ఉన్న హిస్టరీని వారు చెప్పినట్టు ఒక త్రీ హండ్రెడ్ ఆట్ పేజెస్లో కంటెంట్స్ చేసి రాసినప్పుడు ఇట్ బికమ్స్ ఓన్లీ పిక్చర్ స్మాల్ పిక్చర్ సో ఇట్స్ ఎ గ్లిమ్స్ కానీ వారు మాట్లాడుతున్నప్పుడే వారు ఎంత ఇన్వాల్వ్డ్ అయిపోయి టోటలీ దాంట్లో నిమగ్నం అయిపోయి ఎక్స్పాన్సివ్గా హిస్టరీని రాయ తలుచుకుని దాంట్లో ఉన్న సెన్స్ని మాత్రం త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ అవుట్ పేజెస్లో రాశారు బట్ మాట్లాడుతున్నప్పుడు మనకు స్పష్టంగా తెలుస్తుంది ఎంత ఇన్వాల్వ్డ్ హీ సోప్ట్ హిమ్ సెల్ఫ్ ఇట్ మంచిగా నానిపోయి నాని తేలి బయట వచ్చి రాశారు బుక్ అట్ ద సేమ్ టైం వారు మాట్లాడుతున్నప్పుడు చాలా విషయాలు వారు చెప్తున్నప్పుడు వారు క్యారెక్టర్ ట్రైట్స్ కూడా బయట వస్తున్నాయి హౌ సింపుల్ లూసడ్ ఇలా క్రిస్టల్ లైక్ స్పష్టంగా నాకు అర్థమైంది నేను రాస్తున్నాను అనే టైప్లో సో ఐ ఫైండ్ దిస్ అ వెరీ ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ ఇన్ దట్ ఇండివిజువల్ హూ హ్యాడ్ అ వెరీ లాంగ్ స్టెంట్ ఇన్ పాలిటిక్స్ లాంగ్ స్టింట్ ఇన్ పాలిటిక్స్ విచ్ కన్సిస్ట్ ఆఫ్ సో మెనీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్ అందరూ వారి లాగా లేరు వారికున్న టిపికల్ క్వాలిటీస్ లేనటువంటి ఒక క్షేత్రం రాజకీయం దాంట్లో ఫైవ్ టర్మ్స్ ఎమ్మెల్యే టూ టర్మ్స్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ బై విచ్ టైం వారు పర్సనాలిటీయే మారిపోయి ఉండాల్సింది కానీ మారలా హీ రిమైండ్మ్ సెల్ఫ్ అండ్ యాజ్ అ రిజల్ట్ టుడే వెన్ హీ సిట్స్ టు డూ దిస్ కైండ్ ఆఫ్ అ వెరీ డిమాండింగ్ ఎక్సర్సైజ్ హీస్ మేనేజ్ టు బ్రింగ్ అవుట్ ద బెస్ట్ అ గ్లిమ్స్ ఆఫ్ ద వరల్డ్ హిస్టరీ బట్ వారు మాట్లాడుతున్నప్పుడు ఆన్రబుల్ చీఫ్ మినిస్టర్స్ చెప్పినట్టు నేను ఫుల్గా బుక్ని చదవలేదు బట్ బికాస్ ఈ ప్రోగ్రామ్కి వస్తున్నాను కాబట్టి డిజిటల్ వర్షన్లో ఐ ర్యాపిడ్లీ వెన్ త్రూ సమ్ సెక్షన్స్ విచ్ ఇంట్రెస్టెడ్ మీ అందుకే ఆ లైన్ దట్ హిస్టరీ ఈజ్ రిటన్ బై విక్టర్స్ గెలుపు పొందిన వాళ్ళు రాయడం ఒక రకంగా రాస్తూ వచ్చినప్పటికీ కూడా ఐ వాజ్ హ్యాపీ ఫర్ వైస్ ప్రెసిడెంట్ వెంకయ్య నాయుడు గారు ఆ మాటని లేవెత్తారు మన భారతదేశ చరిత్రాన్ని రాసిన వాళ్ళు అందరూ కూడా ఈ దేశానికి న్యాయం చేసినట్టు రాయల నేను పాపులర్గా మనం ఇప్పుడు వాడే పుస్తకాల గురించి చెప్తున్నాను బట్ ఒక్కొక్క రీజన్లో వాళ్ళు వాళ్ళ ఎక్స్పర్ట్స్ రాసిన పుస్తకాల్లో మంచి న్యాయంగా బాగా రాశారు సౌత్ హిస్టరీ ఆఫ్ సౌత్ ఇండియా రాసిన వాళ్ళు మంచి పుస్తకాలు రాశారు బట్ దట్ ఇస్ నాట్ వాట్ ఇస్ పాపులర్లీ అవైలబుల్ మన స్కూల్ పిల్లలకు కాలేజీల హిస్టరీ చదువుతున్న వాళ్ళు Uh, specialized history center, learnings, uh, history center for historical studies, and uh, at 20 centers law teaches a history has been written with the tendency of those who are either victors or who are party to the group which is victorious. And well, Bharata ka Charitra will still have to be written. నాట్ వన్స్ బట్ బై మెనీ స్కాలర్స్ మనకు ఇప్పుడు అది ఎపిక్ అంటాం లేకపోతే మన ఏన్షియంట్ మిథాలజీ అనే రాంగ్ పదంని వాడతారు రామాయణమో మహాభారతం గురించి మాట్లాడుతున్నప్పుడు వీ ఇట్ యాస్ హిస్టరీ మన కల్చరల్ ట్రేట్ ఏంటి ఇతిహాసం యాస్ ఇట్ ఇస్ చెప్పడం యాసిటస్ చూసిన వాళ్ళు చెప్పే రాస్తే అది ఒకటి మహాభారతం చూసారా అంటే ఎస్ కురుక్షేత్ర వారిని సంజయన్ కళ్ళుతోటి చూసినదే కదా రికార్డ్ అవుతుంది అక్కడ జరిగినదిని జరిగినట్టు చెప్పడం దాంట్లో మంచివి వస్తాయి కొన్ని చెడు వస్తాయి మనకు ఇష్టమైనవి వస్తాయి మనకి ఇష్టం కానివి కూడా వస్తాయి బట్ అది చెప్పడానికంట అంత ఆత్మవిశ్వాసం செல்ஃப் கான்ஃபிடென்ஸ் ஐ விட் இஸ் ஹேப்பிங் பிஃபோர் மீ விச் இஸ் குட் ஐ வி மீ வாட் இஸ் வாட் எவர் இஸ் ஹேப்பிங் விச் மேட் பி அப் டு அர் லெக்கிங் அது செப்படும் ஹிஸ்டரீலா முக்கியம் அது செப்பே கல்ச்சர் மனது வீ டி நாட் ஹைட் அன்ப்ளசன் டிங்ஸ் பட் ஹைடிங் ஆர் பெயிண்ட்டிங் ஆர் வைட் வாஷிங் அன் ப்ளசன்ட்னெஸ் அக்காடிங் டு சட்டன் மாரல் வாலியூஸ் వెస్ట్రన్ హిస్టరీలో చాలా జరిగినాయి వాల్యూ సిస్టమ్స్ కూడా చాలా చాలా మారాయి ఇండియాకు వచ్చినప్పటికీ ఫర్ ఎ లిబరల్ ఇండియన్ కల్చర్ విక్టోరియన్ వాల్యూ సిస్టమ్స్ తోటి వచ్చి ఇది ఇది మంచిది అది అది మంచిది కాదు అని చెప్పే రకంగా మన మీద ఇంపోజ్ చేయబడినవి చాలా ఉన్నాయి ఆ ఇంపోజ్ చేయబడినవి మనసులో పెట్టుకుని రాసిన హిస్టరీస్ చాలా ఉన్నాయి అవే మన స్కూల్లో కూడా ఇవాళ్ళ వరకు ఉన్నాయి అవన్నీ పెట్టుకునే ఇవాళ వెస్ట్రన్ వరల్డ్ పర్టికులర్లీ యునైటెడ్ స్టేట్స్లో చాలా ఇది కాదు ఇలా ఉండాలని అది కూడా ఎక్సెస్ అయింది ఓకిసం అని అమెరికాలో జరిగినది ఏంటి దట్ పెయింటెడ్ హిస్టరీ ఈస్ కమింగ్ మన ప్రాక్టీస్ సోషియో కల్చరల్ ప్రాక్టీస్ అన్నీ కూడా వేరే రకంగా కూడా ఉండాలి ఇన్క్లూసివ్గా ఉండాలి అని వాళ్ళు పెద్ద ఒక ఎఫర్ట్ చేసి ఓకిసం జరిగింది ఇవాళ ఆఫ్టర్ ట్రంప్ ఓకిసం కాదు అని చెప్పుకొని వేర్ దేవ్ గాన్ బ్యాక్ టు సంథింగ్ ఎల్స్ విచ్ వాస్ ప్రాబబ్లీ వాట్ వాజ్ ఎర్లియర్ అందువల్ల హిస్టరీలో డిస్ట్రాషన్కి చాలా అటెంప్ట్స్ జరిగాయి అందువల్ల భారతదేశ హిస్టరీ కూడా ఇదర్ మనని మన మీద వచ్చి అటాక్ చేసి రూల్ చేసిన వాళ్ళు రాసిన హిస్టరీ డామినెంట్గా ఉండేది సో నేషనల్ ఎకనా ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఓపెన్ అప్ ద హిస్టరీ లెట్ ద రియాలిటీ లెట్ ద ట్రూత్ అబౌట్ ఇండియాస్ హిస్టరీ కమౌట్ ఎన్నో ఎన్నో ఎవ్రీ రీజన్లో ఉన్నటువంటి హీరోస్ గురించి మనం చదవవలసిన పని ఉంది నేను అవన్నిట్లో ఇప్పుడు ఎలాబరేట్ చేయట్లా కానీ అప్పేర్పట్ట ఒక అట్లాంటి ఒక పెద్ద సముద్రం హిస్టరీ ఆ సముద్రంలో డీప్ డైవ్ చేసి బయట వచ్చి దాని గురించి మంచిగా ఒక బుక్ రాశారు వెంకటేశ్వరరావు గారు సో ఇట్ రిక్వైర్స్ అ లాట్ ఆఫ్ అకాడమిక్ రిగర్ నేను పురంధేశ్వరి గారిని అడిగాను హౌ డి మేనేజ్ టు డూ దిస్ అని అంటే వారు కూడా అన్నారు సమయంలో టూ ఓ క్లాక్ ఇన్ ద మార్నింగ్ లేచి కూర్చొని హీల్ బీ రీడింగ్ ఆర్ రైటింగ్ నేరం కాలం అలా చూడకుండా హీ వాజ్ ఓన్లీ ప్రీ ఆక్యుపైడ్ అండ్ హీ హీస్ గివెన్ అస్ సమ్ ఒక పొక్కిషం అనమాట ట్రెషర్ ట్రోవ్ దట్ ఈస్ గివెన్ బిఫోర్ అస్ అండ్ ఆల్సో బికాస్ హీ ఈస్ రిటన్ ఇట్ ఇన్ తెలుగు ఐ థింక్ ఇట్స్ అ బిగ్ సర్వీస్ టు ద డెవలప్మెంట్ ఆఫ్ మాతృభాష అండ్ To bring history in your own mother tongue is a very big effort. I appreciate your great uh, service for uh, one giving history with your perspective and also to be able to uh, give it in mother tongue. And glimpse uh, kadu, glimpse of world history, it is an encyclopedic view into global history. Panoramic. It looks at all directions, all angles. గ్రేట్ సర్వ్ ఇస్ గ్రేట్ ఎఫర్ట్ ఐ అప్రిషియేట్ గ్రేట్ ఎఫర్ట్ అండ్ అఫ్ కోర్స్ వారే చెప్పేశారు అందువల్ల నేను కొత్తగా యాడ్ చేయలే అక్కర్ల నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్ గురించి వారే కూడా మాట్లాడారు ఆఫ్టర్ ట్రంప్ వరల్డ్ హిస్టరీ ఈజ్ డిఫరెంట్ ఐమ్ ష్యూర్ అవన్నీ కూడా వారు అధ్యయనం చేయాలి అండ్ దానిమీద కూడా చాలా డెవలప్మెంట్స్ గ్లోబల్ డెవలప్మెంట్స్ని రికార్డ్ చేయవలసిన అవసరం ఉంది ఐఎమ్ ష్యూర్ హీల్ యాక్టివ్లీ ఎంగేజ్డ్ ఇన్ ఆల్ దట్ And uh, with all this said, uh, on a very personal note, I don't want to get into too much of that. Wherever it is, uh, wherever such things happen, I always appreciate it. Here I saw, all of us saw, the achievements of a highly achieving family and the members of that highly achieving family coming together. ఇది ఇది నేను తెలుగులో ప్రాబ్లీ ఐ ఇట్ ఇన్ దీస్ మెనీ వర్డ్స్ నాకు యాజ్ మచ్ యాజ్ ఐ కెన్ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ తెలుగు అక్వైర్డ్ లాంగ్వేజ్ కాబట్టి అంత కాన్ఫిడెన్స్ చెప్పలేను బట్ ఒక పెద్ద అచీవ్మెంట్ చేయగలిగిన ఫ్యామిలీ అచీవ్మెంట్ చేస్తూ వస్తున్న ఫ్యామిలీ దాంట్లో ప్రతి వ్యక్తి అచీవ్మెంట్స్ చేస్తూ వచ్చారు రాజకీయంగా సోషల్గా లిటరచర్లో ఫైన్ ఆర్ట్స్లో అట్లా ప్రతి ఒక్క మెంబర్ ఆఫ్ ద ఫ్యామిలీ లార్జర్ ఫ్యామిలీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ప్రతి ఒక్క మెంబర్ కూడా అచీవ్మెంట్ చేసే టైప్ ఫ్యామిలీలో ఇవాళ ఇంకో ఒక అచీవ్మెంట్ని తీసుకొచ్చి ముందుకు పెట్టి మన అందరికీ ముందు ఆ ఫ్యామిలీ ఒక్కరుగా అందరు మన ముందుకు నిలబెట్టారు దానికోసం నేను పెద్ద ఐ వాంట్ టు గివ్ అ వర్డ్ ఆఫ్ అప్రిసియేషన్ ఇట్ ఇస్ ఇంపార్టెంట్ దట్ సొసైటీస్ డ్రా ఇన్స్పిరేషన్ ఇట్లాంటి ఒక పెద్ద ప్రయత్నం కుటుంబం ఒక్కరుగా ఉండి ప్రతి ఒక్కరు వాళ్ళ అచీవ్మెంట్ని ముందుకు వచ్చి పెట్టి కమ్యూనిటీలు ఉన్న వాళ్ళు అందరం కూడా దాంతో ఏకం అయిపోయి అది సెలబ్రేట్ చేయగలిగితే దానికంటే ఒక పెద్ద బెస్ బ్లెస్సింగ్ ఫర్ ఆ కమ్యూనిటీస్ ఏం లేవు ఈ విషయం ఇక్కడ జరుగుతూ ఉండగా ఐ వాజ్ అ విట్నెస్ దానికోసం నేను మీ అందరి తరఫున థ్యాంక్ యూ చెప్పుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ Thank you very much, ma'am. That was a very emotional time.